Hi, hello, welcome to my channel. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, బిగినర్స్ అయినా సరే పర్ఫెక్ట్గా చేసే వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా 2 గ్లాసుల బియ్యాన్ని బాగా కడిగి నీళ్ళు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఆలుగడ్డలు, ఒక క్యారెట్, ఒక 10 బీన్స్ని కట్ చేసి మనం వేడి నీటిలో ఉప్పేసి మరుగుతున్నప్పుడు కూరగాయ ముక్కలను కూడా వేసి ఒక 80% వరకు ఉడికించుకోవాలి. తీసి పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ని తయారు చేసుకుందాం. ఇట్లా 3 మీడియం సైజ్ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని ఇట్లా బ్రౌన్ ఆనియన్స్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం. ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకొని తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీకి మీకు ఇంట్లో ఏ అవైలబుల్గా ఉంటే అవి బిర్యానీ దినుసులు వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 ఆకులు, ఒక పువ్వు, 4 యాలకులు, 2 మరాఠీ మొగ్గలు, 2 ఇలాచీలు, ఒక బడ పువ్వు వేసుకొని 2 దాల్చిన చెక్కలు, కొత్తిమీర, పుదీనా, 1 టేబుల్ స్పూన్ సాజీరా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా, అంటే ఇప్పుడు మనము గట్టిగా రుద్ది రుద్ది కాకుండా స్మూత్గా కలుపుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం పెరుగు వేసుకొని ఇంకాసేపు బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 గ్లాసులు బియ్యానికి 5-6 గ్లాసుల వాటర్ పోసి దాంట్లో బిర్యానీ మసాలా, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, కొంచెం నిమ్మరసం వేసి బాగా కలిపి కొంచెం బిర్యానీ మసాలా వేసి బాగా కలిపి బాగా వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని రైసు 70% ఉడికే వరకు ఉడికించుకొని ఇట్లా మనం ముక్క విరిగేటట్టు చూసుకొని తీసుకొచ్చి మనం మ్యారినేట్ చేసుకున్న కూరగాయ ముక్కల పైన వేసుకొని పైన కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి. నేను నెయ్యిలో కొంచెం పసుపు వేసుకున్న కలర్ కోసమని. తర్వాత మనం రైస్ ఉడికించుకున్న వాటర్ కూడా ఒక 4-5 టేబుల్ స్పూన్లు చుట్టూ చేసుకొని దమ్ పెట్టి కొంచెం బిర్యానీ మసాలా పైనుంచి వేసుకొని దమ్ పెట్టుకొని 7 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకొని 15 మినిట్స్ రెస్ట్ పెట్టి తర్వాత ఓపెన్ చేస్తే టేస్టీగా ఉండే వెజ్ దమ్ బిర్యానీ రెడీ. ఇంతవరకు చూసారు కదా, చిన్న లైక్ చేయొచ్చు కదా. Please subscribe to our channel. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, సింపుల్గా veg dum biryani is ready.